Welcome to my channel Chandu teacher allrounder. స్వాగతం. ఈరోజు ఒక సందేశాత్మక గీతంతో మీ ముందుకు వచ్చాను. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం. కళ లోపల బ్రతుకుతున్నటువంటి ఈ ప్రపంచం లోపల సెల్ ఫోనే మనకు ఆధారమైపోయింది. దానికి సంబంధించి ఇంటర్నెట్ సంబంధించినటువంటి గీతాన్ని మీ ముందు పాడి వినిపిస్తున్నాను. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అశ్లీలత దాని అంతరాత్మల గుట్టు. నమ్మరవో నెటిజన్స్ తన మీదొట్టు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. నేటి ప్రపంచంలో ఎట్లా ఉందంటే సమాజంలో బ్యాంకులో అకౌంట్ ఉండి బ్యాలెన్స్ లేకపోయినా సరే కానీ ఆ ఫేస్బుక్లో వాట్సాప్లో అకౌంట్ కామన్ అయిపోయింది. బ్యాంకులో నా అకౌంట్ ఉండి బ్యాలెన్స్ లేకపోయినా ఫేస్బుక్ అకౌంట్ ఉంటే అదే నేటి స్టేటస్ అంట. పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్న సెల్ ఫోనులో వాట్సాప్ వర్క్ చేస్తే చాలునంట. తెల్లవారదాకా జనం ఆపరు చాటింగ్, ఎవరినెవరు చేస్తుంటారు తెలియదు చీటింగ్. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. ఇంకా చూడండి ఎంత విచిత్రంగా అంటే ప్రపంచంలో మన ఫోన్ లోపల అమౌంట్ అయిపోయినా సరే, బ్యాలెన్స్ లేకున్నా సరే, కానీ పక్క ఇంట్లో వైఫై పాస్వర్డ్ పట్టుకొని ప్రపంచం మొత్తం చూసే రోజులు ఇవి. పక్క ఇంట్లో వైఫై ఉండి పాస్వర్డ్ తెలుసుకుంటే పైసా ఖర్చు లేకుండా ప్రపంచాన్ని గెలకవచ్చు. సౌకర్యాలన్నీ ఉన్న ల్యాప్టాప్ ముందరుంటే స్కైపులోన కైపెక్కే సరదాలను పొందవచ్చు. అంతర్గత విషయాలను బయట పెట్టుతూ అంతరించిపోతున్నాడు మనిషి మట్టుకు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం.
అందరూ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఇది ఒక సందేశాత్మక గీతం అని భావించాలి. యూట్యూబ్, నెట్ వాడేవారు, వాట్సాప్, ఫేస్బుక్లు వాడే వారందరికీ కూడా ఇది ఒక సూచనగానే భావించాలి. ఎవరు కూడా దీన్ని నెగిటివ్గా తీసుకోకుండా నెట్ను సాధ్యమైనంత వరకు మనకు అనుకూలంగా మంచి విషయాలు చూడడానికే వాడుకుంటే బాగుందని చెప్పి భావిస్తూ, నేటి యువత పక్కదారి పట్టకుండా ఉండాలని చెప్పి సూచిస్తూ నన్ను ఆదరిస్తారని చెప్పి మరొకసారి నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచు ఈ పాట యొక్క లిరిక్స్ని మీ అందరికీ పంపిస్తున్నాను. దయచేసి అందరూ పాడుకోవడం చెప్పి కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి. జై హింద్, జై భారత్.